జీవితంలో సంతోషంగా ఉండాలి అని అనుకుంటే ఈ ఒక్క రహస్యాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆ రహస్యం ఏమిటి అని చెప్పేదాని ముందు ఒక చిన్న విషయాన్ని చెప్తాను. రోడ్డు ఎంత బాగా ఉన్నా లేదా ఒక కొత్త రోడ్డును మంచిగా తారుతోటి బాగా వేసినా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత, కొన్ని నెలలు గడిచిన తర్వాత వాహనాలు పోవటం వల్ల ఆ మంచి రోడ్డు మీద కూడా, ఆ చక్కని రోడ్డు మీద కూడా భయంకరమైనటువంటి గుంతలు ఏర్పడతాయి. భయంకరమైనటువంటి గుంతలు ఏర్పడటమే కాదు, ఆ గుంతలేక ఒకవేళ వాహనం వెళ్ళినా అధికమైన నష్టం కలుగుతుంది. అలాగే జీవితం అనేటువంటి ఈ ప్రయాణంలో ఈ జీవితాన్ని కూడా ఒకసారి దాంతో పోల్చుకుంటే జీవితంలో కష్టాలు ఖచ్చితంగా వస్తాయి, జీవితంలో సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. సమస్యల్ని, కష్టాన్ని, ఇబ్బందుల్ని, బాధల్ని ఇవన్నీ గుంతల్లాంటివి, వాటిలోకి పోయినా కానీ తిరిగి మళ్ళీ బయటికి రావాలి. అంతేకాని ఆ గుంత ఏదైతే ఉందో ఆ సమస్య లాంటి గుంత నిన్ను ఆపేసేవాడిగా, నీ జీవితాన్ని ముగించేవాడిగా ఉండకూడదు. కాబట్టి జీవితంలో ఆ గుంత లాంటి సమస్యలు, బాధలు ఉంటాయి. ఏ వ్యక్తి అయితే ఈ మర్మాన్ని తెలుసుకుంటాడో, ఈ రహస్యాన్ని తెలుసుకుంటాడో, జీవితంలో తనకు బాధ కలిగించడానికి ఆ బాధకు కారణమైన వారు ఎవరైనా, కారణం ఏదైనా, ఎంతమంది వచ్చినా కానీ తను సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఇదొక్క రహస్యాన్ని గుర్తుపెట్టుకోండి.